Welcome to GS 85. నేను మీ సునీల్ చంద్ర. గత కొద్ది రోజుల నుంచి పుష్ప మూవీకి సంబంధించి తెలుగు రాష్ట్రాలతో పాటు భారతదేశం మొత్తాన్ని అటు అల్లు అర్జున్ ఫ్యాన్స్, ఇటు మీడియా, తెలంగాణ ప్రభుత్వం మరియు ప్రజలకు మధ్య ఒక సంచలనాత్మకమైనటువంటి విషయాలు ఏ రోజుకు ఆ రోజు ఎప్పటికప్పుడు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశాన్ని మొత్తం ప్రతి క్షణం కూడా ఉద్రేకపరిచే విధంగా ఇవాళ మనకు సిచ్యువేషన్ కనిపిస్తుంది. అయితే నిజానికి ఈ పుష్ప సినిమాకు సంబంధించి మిస్టేక్ అల్లు అర్జున్ది ఎంత, అదే ఆ సినిమా థియేటర్ది అంటే దాని ఓనర్స్ది మరియు పోలీసు వారిది, వారితో పాటు వారి ఫ్యాన్స్, మరి మూవీ చూడడానికి వచ్చిన చనిపోయిన ఆ క్యాండిడేట్ మరియు బ్రతికిన ఆ బాబు, ఇటు ప్రభుత్వాలు, ఇటు ఇంకా విశ్లేషకులు, దీని మీద కంప్లీట్ ఒకసారి ఒక రౌండ్ మనం GS 85 వీక్షణ చేస్తుంది. రైట్, అయితే పుష్ప మూవీకి సంబంధించి ఫస్ట్ సినిమాను సినిమాలాగా కనుక చూస్తే ఆ మూవీలో గౌరవాలు లేదంటే ఆ మూవీలో చూపించకూడని సన్నివేశాలు, ఈ తరానికి అవసరం లేని విషయాలు ఏవైనా ఉండొచ్చు. అది సెన్సార్ బోర్డ్ రాజకీయాలకి తలొగ్గి ఆ రిలీజ్కు అవకాశం ఇచ్చిందా, లేకపోతే సినిమా అంటే అంతే అదొక కళ అని చెప్పి పర్మిషన్ ఇచ్చిందా, లేదంటే సినిమాలో కూడా రాజకీయాలదే పైచేయి, అందులోనూ కొంతమంది నాయకులకు లేదా కొంతమంది డైరెక్టర్లకు, నిర్మాతలకు, హీరోలకు వాళ్ళు ఆడింది ఆట పాడింది పాట అనే విధంగా ఆ దర్శకత్వం కానీ లేకపోతే ఇంకేదైనా కానీ ఉంటుందా అనేది అది సెన్సార్ చూసుకోవాల్సిన విషయం. మరి ఇక్కడ ఒక ఐఏఎస్ అధికారిని కావచ్చు, పోలీసులను కావచ్చు కించపరిచే విధంగా సినిమా ఉందంటూ చాలామంది చెప్తున్నారు. అదే తరుణంలో దొంగతనాన్ని కూడా ఏ విధంగా చేయొచ్చు అని ఒక ప్రొఫెషనల్ దొంగలను తయారు చేయడం కోసం కూడా ఆ సినిమా పనికొస్తుంది అని చాలామంది విమర్శిస్తున్నారు. అయితే సినిమాని కనుక సినిమాలాగా చూసినట్లయితే చాలా రకాల సినిమాలో ఇవాళ చేయకూడని, తెలుసుకోకూడని విషయాలన్నీ కూడా సినిమాల ద్వారానే వస్తున్నాయి. అక్కడ ఎక్కడ కూడా మనకు రచ్చ కాలేదు, అయినా కూడా పట్టించుకోలేదు. మరి ఈ మూవీ విషయానికి వస్తే ఇక్కడ మూవీలో ఉన్న పొరపాట్లు, డైరెక్షన్ మరియు యాక్టింగ్ తదితర పాత్రలను ఒకసారి పక్కన పెడితే అది సెన్సార్కి మరియు సినీ ప్రపంచానికి ఈ హీరోలకి వదిలిపెడితే ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ మీద కనుక మాట్లాడినట్లయితే అల్లు అర్జున్ చేసే ఒక నాటకం అనేది, అల్లు అరవింద్ చేసే ఒక దొంగ బుద్ధి అనేది ఇక్కడ క్లియర్గా కనపడుతుంది. ఒక అల్లు అర్జున్ సెలబ్రిటీ, ఒక అల్లు అర్జున్ ఇవాళ ఒక పెద్ద హీరో అని చెప్పి ఆ తెలుగు ప్రజలు మొత్తం చూస్తున్నారు. దేనికి హీరో? ఇవాళ అల్లు అర్జున్ ఒక తల్లిని చంపేసిండు. అల్లు అర్జున్ ఒక చిన్న బాబును హాస్పిటల్కి గురి చేసి అతడు స్పృహలోకి రాగానే అమ్మ ఏదంటే చెప్పడానికి ఆస్కారం లేని విధంగా, వినడానికి ఆస్కారం లేని విధంగా ఒక బాబు జీవితాన్ని ఇవాళ అయోమయంలో పెట్టి ఆయన ఒక గొప్ప చరిత్రలోకి ఎక్కిండు. ఆ గొప్ప సెలబ్రిటీ ఒక గొప్ప కొడుకును కానీ కనీసం ఒక తల్లి కొడుకులు చావు బ్రతుకుల్లో ఉన్నారు, లేదా తల్లి చనిపోయింది, కొడుకు అపస్మారక స్థితిలో ఉన్నాడని చెప్పి పోలీస్ ఇంటిమేషన్ చేస్తే పోలీస్ ఇచ్చిన మాటలను చెప్పిన ఆ కమాండ్ని కూడా లెక్క చేయకుండా తన స్వార్థం కోసం తనకు తానే మురిచిపోయి ఈ పోలీసులు ఏం చేయలేరు, ఈ రాజకీయం ఏం చేయలేదు అని ఒక పుట్టినప్పటి నుంచి ఆ వయసుకు వచ్చేంత వరకు అహంతో కూడిన పెంపకంలో పెరిగిండు ఆ అల్లు అర్జున్, అహంతో పెంచిండు అల్లు అరవింద్. లేకుంటే ఆయనకి ఎంత, ఆయన సామర్థ్యం ఎంత, ఆయన స్థాయి ఎంత, ఆయన ఉన్నటువంటి ఆయన ఆ డిమాండ్ ఏంది, ఆయన సిచ్యువేషన్ ఏంది. స్వయాన అక్కడ పోలీస్ అధికారులు వెళ్ళి థియేటర్కి వెళ్ళి ఈ థియేటర్ నుంచి మీరు వెళ్ళాల్సింది, థియేటర్లో ఉండడం వల్ల ఇట్లాంటి సంఘటన జరిగిందని చెప్పి నేరుగా వెళ్ళి విజువల్స్ని కూడా అక్కడ పోలీసులు చూపించే ప్రయత్నం చేస్తే, చెప్పే ప్రయత్నం చేస్తే ముందు ఆ సంఘటన జరిగిన రోజు అతను వెళ్ళలేదని మనకు మానవీయ కోణంలో ఆలోచిస్తే అర్థమవుతుంది. దానికి పోలీస్ ఇంట్రాగేషన్ వాళ్ళది వాళ్ళు చేసినప్పటికీ కూడా అది జరిగిన తర్వాత కూడా CM Revanth Reddy గారు స్వయాన అసెంబ్లీలో తన మిస్టేక్ని గుర్తు చేస్తే పొరపాటు చెప్పాల్సింది పోయి గౌరవ ముఖ్యమంత్రికి, అసెంబ్లీకి, తెలుగు ప్రజలకు, ఆ కుటుంబానికి పొరపాటు చెప్పాల్సింది పోయి నేను నేరమే చేయాలి అని చెప్పి మాట్లాడుతుండు. మరి ఇప్పుడు అల్లు అర్జున్ మాట్లాడినటువంటి ప్రెస్ మీట్లో మనం ఒకసారి జరిగిన సన్నివేశాన్ని గుర్తు చేసుకుంటే ఇటు CM Revanth Reddy ఏమంటుండు, పోలీసుల మాటల్ని బేఖాతరు చేశాడు, ఆయన రోడ్ షోలు చేసుకుంటూ చేతులుపుకుంటూ వెళ్ళాడని చెప్తే ఈయన ఏమంటుండు, పోలీసులు నాకు సమాచారం ఇవ్వలేదు అని చెప్పి చెప్తుండు. మరి ఆ సంఘటన ఆ థియేటర్లో అల్లు అర్జున్ కూర్చున్న రోజు ఈ పోలీసులు వెళ్ళి తన దగ్గరికి వెళ్ళిన కెమెరా విజువల్స్ ఉన్నాయి కదా, ఆ విజువల్స్లో అల్లు అర్జున్ దగ్గరికి వెళ్ళారు పోలీసులు, ఏదో చెప్పారు అంటే ఇక్కడ ఏమి చెప్పుండొచ్చు అని మనం కామన్గా సెన్స్తో కనుక ఆలోచన చేస్తే అక్కడ క్లియర్గా అర్థమవుతుంది. చెప్పినప్పటికీ కూడా పోలీసు మాటను బేఖాతరు చేశాడని, చనిపోయినా కూడా తనకి ఏమి కాదని అహం, అపస్మారక స్థితిలో వాళ్ళు ఉండడానికి ఆస్కారం ఉన్నా కూడా వాళ్ళది నా కుటుంబం కాదు, నా సినిమానే నా లక్ష్యం, నా సినిమా హైలైట్ అయితే నాకు పేరు వస్తుందనే స్వార్థం, జీవితాలను నాశనం చేసే అటువంటి ఆ వ్యక్తి అల్లు అర్జున్. అలాంటి ఆ వ్యక్తిని కన్నా దుర్మార్గుడు అల్లు అరవింద్.
తనకు అభిమానులు అని చెప్పి వచ్చిన వాళ్ళను చావు కోణంలో ఉన్న సందర్భంలో వాళ్ళని పలకరించి, లేదంటే అవసరం ఉంటే ఆ షూటింగ్ని ఆపేసి ఒక అనౌన్స్మెంట్ ఇచ్చి, నా వల్ల ఎవరు కూడా తొక్కిసలాటలకు గురి కావద్దు, ఎవరు చనిపోవద్దు, ఒక సంఘటన జరిగింది, అది ఇప్పుడే నాకు పోలీసు చెప్పాలని చెప్పి ఆ థియేటర్ సాక్షిగా మానవీయ కోణం చూపి నిజమైన హీరోయిజం అని నిరూపించాల్సిన ఒక తెలుగు వ్యక్తి ఇవాళ చనిపోయినా పర్లేదు, నా సినిమా ముఖ్యం, నా డబ్బే ముఖ్యం అని చెప్పి ఆ పోలీసులతో అక్కడ విభేదించినట్టు మనం ఆ విజువల్స్ను అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, అక్కడికి వెళ్ళింది ఒక కానిస్టేబుల్ కాదు, అక్కడ వెళ్ళింది ఒక సామాన్య వ్యక్తులు కూడా కాదు, ఒక పేరుగాంచిన సీనియర్ ఆఫీసర్స్ వెళ్ళిన సందర్భంలో మరి అక్కడ అల్లు అర్జున్తోని ఏం మాట్లాడాల్సి వస్తుంది? ఆయన ఏమన్నా ప్రధానమంత్రి? ఆయన ఏమన్నా ముఖ్యమంత్రి? ఆయనతో మాట్లాడాల్సిన విషయాలు ఏముంటాయి ఆ సినిమా సందర్భంలో? అది రోడ్డు మీద కాదు, అది ఇంకో మరో ప్రదేశంలో కాదు, థియేటర్లోనే ఆ ఆఫీసర్స్ వెళ్ళారంటే వాళ్ళకి ఏమి ఇంకో కారణం అయితే ఉండదు కదా. ఇది కామన్గా ఆలోచన చేస్తే ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. పోలీసులు వెళ్ళి ఆయనను తీసుకురావడం కోసమే కనుక వెళ్ళినట్లయితే అది సిచ్యువేషన్ ఇంకోలా ఉంటుంది. పోలీసులు కనుక అక్కడికి వెళ్లకుండా కనుక ఉండుంటే ఇక్కడ సంఘటన జరగలేదని చెప్పి క్లియర్గా అర్థమవుతుంది. వెళ్ళిన సందర్భంలో ఆయన అక్కడ మరి వెంటనే రాలేదు అంటే ఇక్కడ ఏదో చెప్పారు వాళ్ళు, ఆయన తిరస్కరించాడు, చాలా సమయం వరకైనా రాలేదని చెప్పి క్లియర్గా అర్థమవుతుంది. ఇంకొకటి ఏంటంటే, సంఘటన జరిగిన సందర్భంలో అది ఏమి చాటుకు కాదు, రహస్యమైన ప్రదేశం కాదు. ఒక వ్యక్తి ప్రాణాలను కోల్పోయినప్పుడు ఒక్కరు కాకుండా ఒకరు షౌట్ చేస్తారు, అరుస్తారు, తెలియపరుస్తారు. అది ఏదో ఒక రకంగా అక్కడున్న పోలీసులకు, 100కు, లేదంటే అక్కడున్న సినిమా థియేటర్ ఓనర్కి, లేదంటే అక్కడున్న పబ్లిక్కి ఏదో ఒక రకంగా చెప్పే ప్రయత్నం చేస్తారు. ఆ పబ్లిక్ ఈ అల్లు అర్జున్ అంతా పిచ్చోళ్ళు, దిమాగ్ తక్కువ వాళ్ళు కూడా కారు. ఎందుకంటే వాళ్ళంతా ఫ్యాన్స్ అయినా కూడా చనిపోయిన తర్వాత వాళ్ళు ఇంటిమేట్ చేసే ప్రయత్నం చేస్తారు. ఇంటిమేట్ ఎవరికి చేస్తారు? ఈ చనిపోయిన ఆవిడ యొక్క భర్తకు చేసే అవకాశం ఉండదు. ఎందుకంటే ఆవిడ భర్త ఎవరో అక్కడ చుట్టుపక్కల వాళ్ళకి ఎవరికి కూడా తెలియదు. మనకు తెలిస్తే ఆపదలు వస్తే, ఆపదలు వచ్చినప్పుడు తెలిసే ఏకైక డిపార్ట్మెంట్ ఏదంటే 100 లేదా పోలీస్, లేదా అక్కడ సంఘటన జరిగిన ఆ స్థలంలో ఎవరైతే బాధ్యులు లేకపోతే నిర్వాహకులు ఎవరో వారికే ఇంటిమేట్ చేస్తారు. ఎందుకంటే అందులోనూ ప్రధానంగా అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఆ స్టూడెంట్స్. అది సంధ్యా థియేటర్ ఉన్న ఏరియాలో మొత్తము ఆ కోచింగ్ సెంటర్లు ఉంటాయి. ఆ కోచింగ్ సెంటర్లకి దరిదాపులో ఉండే హాస్టల్స్ కానీ, ఇంకా అక్కడ రూమ్స్ కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళు, ఇంకా లేదంటే చదువుకునే విద్యార్థులు ఎక్కువగా ఉంటారు. మరి ఆ చదువుకునే విద్యార్థులు అల్లు అర్జున్ కోసం వెళ్ళినంత మాత్రాన చావును లెక్క చేయనంత అమాయకులు కాదు.
మరి అలాంటి సిచ్యువేషన్లో అల్లు అర్జున్ నాకెవరు చెప్పలేదు, పోలీసులు నాకు ఏం చేయలేదు, నాకు ఇన్ఫర్మేషన్ తెలియదంటూ వేసిన నాటకాలు. ఇక్కడ ఇవాళ ఇంత ఇష్యూ జరిగిన తర్వాత ప్రెస్ మీట్లో, పేపర్లలో ఇన్ని నాటకాలు ఆడుతుందంటే అక్కడికి వెళ్ళిన పోలీస్ అధికారులకు ఆయన ఎంత తిరస్కరించి మాట్లాడాడు అని చెప్పి ఆయన యొక్క అహాన్ని, ఆయన నాన్నకున్నటువంటి అహాన్ని మనము అలా నాన్నగారు ఇచ్చిన ఆ ఇంటర్వ్యూ, ఆ ప్రెస్ మీట్లో వచ్చిన వాయిస్ని కూడా మనం క్లియర్గా అర్థం చేసుకునే సందర్భాలు కనబడుతున్నాయి. అల్లు అర్జున్ హీరో కాదు, జీరో. అల్లు అర్జున్ లాంటి ఎవ్వరు కూడా అసలు హీరోలు కానే కాదు. వాళ్ళ ఒక నీచులు, దుర్మార్గులు, ఒక స్టూపిడ్ క్యాండిడేట్స్ అని చెప్పుకోవచ్చు. ఇవాళ వాళ్ళకున్నటువంటి చట్టవిరుద్ధమైన ఆలోచన, వాళ్ళకున్న డబ్బు అహం, వాళ్ళకున్న ఆ గత అనుభవాలు, వాళ్ళు పెరిగిన విధానాలే ఆ మొండి వైఖరికి కారణమై ఒక తల్లి ప్రాణము, ఒక పాప, ఒక బాబును ఇవాళ అలాంటి సిచ్యువేషన్కి నెట్టేసింది. ఇక్కడ ఇంతటితో కనుక మనము ఆ చావును కనుక కొంతవరకు ఆపినట్లయితే ఇక చూద్దాం, మరో కోణంలో చూద్దాం. ఇప్పుడు ఈ దేశానికి కావలసిన పౌరులు గ్రూప్ 1 రూపంలో, సివిల్స్ రూపంలో, గ్రూప్ 2, గ్రూప్ 3, టీచర్స్, రెవెన్యూ, ఇంకా ఎక్సైజ్, ఇంకా స్పోర్ట్స్, ఎన్నో రకాల డిపార్ట్మెంట్స్లో చేరి ఉద్యోగులుగా లేదంటే సర్వీస్ మెన్గా చేరి ఈ దేశంలో ఒక ఔన్నత్యాన్ని తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తారు చదువుకునే విద్యార్థులు మరియు యువత. మరి ఇంత సన్యాసులుగా ఉండే వాళ్ళని మనం ఫ్యాన్స్ అంటామా? అసలు వీళ్ళు ఫ్యాన్సా సన్యాసులా? వీళ్ళని సన్యాసులు అనాలి. ఎందుకు సన్యాసులు అనాలంటే అసలు ఫ్యాన్ అనే దానికి అర్థమైంది, అభిమాని అనే దానికి అల్లు అర్జున్ అనే హీరో నటన చూసిన ఫ్యాన్స్ కనుక వాళ్ళు అతనికి అభిమానులు అయితే, అరే దిమాగ్ తక్కువ వాళ్ళారా, మీరు ఒకసారి వెళ్ళి ఆయన ఇల్లు ఎక్కడ ఉందో తెలుసుకోండి, అక్కడ చూడండి. ఆయన షూటింగ్కి వెళ్ళే ప్రాంతంకి వెళ్ళండి, అక్కడ చూడండి. లేదంటే ఆయన ఏం ఇంట్లోనే పడుకొని, ఇంట్లోనే నిద్రపోయి, ఇంట్లో బ్రష్ చేసుకొని ఆ బాత్రూమ్కి వెళ్ళి ఆయన 24 గంటలు ఎక్కడ ఉన్నాడు కదా, ఆయన ఏ టైంలో ఎక్కడికి వెళ్తాడు, ఎక్కడ షూటింగ్ ఉంది, ఎక్కడ ఆయన యొక్క టైం షెడ్యూల్ రోజువారీగా ఉంటుంది తెలుసుకొని ఆయనను కానీ ఆయన లాంటి ఏ హీరోనైనా కూడా చూసే ప్రయత్నం చేయండి. ఆయన ఏదో సినిమాకు రావడం ఏంది, ఆయన వచ్చే విషయం మీరు తెలుసుకోవడం ఏంది, ఈ ప్రపంచంలో ఒక వింతైనట్టు, అదేదో స్వర్గమైనట్టు, అదేదో ఇతర గ్రహమైనట్టు, ఆయన ఏదో వింత మనిషి అయినట్టు, అవతార్ లాంటి పురుషుడైనట్టు, ఆయన యుగ పురుషుడైనట్టు, ఈ ప్రపంచం ఆయన యుగ పురుషుడైనట్టు, ఈ ప్రపంచంలో ఆయనకు ఇక సాటి ఎవరు లేరు అన్నట్టు మీరు ఆయన కోసం సినిమా థియేటర్లకు ఉరికి ఇంత అలజడి సృష్టించి ప్రాణాన్ని తీయడంలో అసలు ఈ ఫ్యాన్స్ అనే సన్యాసులే ప్రధాన కారకులు. ఎందుకంటే అల్లు అర్జున్ ఏముంది, ఈ ముక్కు కాదా, ఈ చెవు కాదా, ఈ మీసం కాదా, ఈ గడ్డం కాదా, ఈ చేతులు కాదా, ఈ కాళ్ళు కాదా, ఏముంది ఆయన లోపల?
అస్థి, శుక్ల, మేధ ఇలాంటి అవయవాలతోనే ఏ అల్లు అర్జున్ కానీ, ఏ ఇతర హీరో కానీ, హీరోయిన్ కానీ, నాయకుడు కానీ వారి శరీరాలు నిర్మించబడతాయి. ఎక్కడ కూడా ఇతర మెటీరియల్ ఇనుము కానీ కర్రతో కానీ ఎవరి శరీరం అన్నా ఉంది అంటే అలాంటి ప్రపంచంలో వింత వ్యక్తిని చూడటానికి వెళ్ళాలరా వింత జంతువులారా. మీరు ఫ్యాన్స్ అయితే ఎవరికి ఫ్యాన్స్? ఈ దేశంలో మంచి పనులు చేసిన వాళ్ళు పాకిస్తాన్ యుద్ధ విమానాన్ని తరలి అంటే మనకు ఆకాశంలో తరలించిన అభినందన వర్ధమాన్ యొక్క జీవిత చరిత్ర గురించి, ఆయన కుటుంబము, ఆయన గ్రామం ఎక్కడుందో తెలుసుకొని చూసి ఆయన పలకరించే ప్రయత్నం చేయండి. ఆయనకు అభిమానం చెప్పి గర్వించండి. ఈ దేశంలో మొట్టమొదటి ఉపరాష్ట్రపతి టీచర్ స్థానంలో ఉండి ఆ స్థానానికి వెళ్ళిన ఒక సర్వేపల్లి రాధాకృష్ణన్ జీవిత చరిత్రను తెలుసుకోండి. ఒక స్వామి వివేకానందకు మీరు అభిమానం చెప్పండి. ఒక అంబేద్కర్కు మీరు ఫాలోవర్ అని చెప్పండి. ఒక అల్లూరి సీతారామరాజుకు మీరు అభిమానం అని చెప్పండి. ఈ దేశంలో ఇంకా ఎంతోమంది ఆ యుగ పురుషులు, ఎంతోమంది శాస్త్రవేత్తలు, మేధావులు, క్రీడాకారులు, ఒక సచిన్ టెండూల్కర్, ఒక ఎంఎస్ ధోని, ఇట్లా ఒక బాలసుబ్రహ్మణ్యం, ఏ రంగంలో తీసుకున్నా కూడా వాళ్ళ యొక్క కళను ప్రదర్శించిన వాళ్ళు ఇంకా ఎందరో ఉన్నారు. అలాంటి జీవిత చరిత్రలను మీరు తెలుసుకునే ప్రయత్నం చేసి వాళ్ళని నేరుగా కలవండి. సందర్భం వచ్చినప్పుడు కలిసి వాళ్ళ ద్వారా అనుభవాలు నేర్చుకోండి. ఈ జుట్టు పెంచుకొని ఆయన ఒక సినిమా తీస్తే, ఆయన కోట్లు సంపాదిస్తే మీరు ఆ సన్యాసులాగా వెళ్ళి అభిమానులు చెప్పుకోవడానికి కొంచెమన్నా సిగ్గు శరం ఏం నెత్తురు లేకపోతే మీరు ఎట్లా భారతీయులు అవుతారు అబ్బాయి? మీ చదువులు అసలు దేనికి అర్థం? మీరు ఇంత కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాలకు రావాల్సిన యువత ఎవడో ఒక సినిమాలో తెర మీద ఇవాళ వచ్చి ఒక ఆనందాన్ని క్రియేట్ చేసి మన దగ్గర నుంచి డబ్బులు తీసుకునే వాడికి మీరు అభిమానం అని చెప్పుకొని ప్రాణాలు తీయడంలో మీరు ఇవాళ పాత్ర వహించారంటే ఇది ఎంత నీచమైనటువంటి సిచ్యువేషన్లో ఇవాళ విద్యార్థులు ఉన్నారో ఇవాళ మనం ఆలోచించాల్సిన విషయం. అంటే ఎవడో ముందురుకితే వాడి వెనక ముందురుకాలి, వాడికంటే ముందురుకాలి, వాడి పోయి ఫోటో దిగితే వాడితో పాటు మనం కూడా ఫోటో దిగాలి. ఈ ఫోటోలు చూసేదేవాడు, ఆ ఫోటోను చూసి నిన్ను మెచ్చుకునేదేవాడు, ఫలానా అల్లు అర్జున్తో లేదంటే ఇంకొకరితో ఫోటో దిగినని చెప్పి నీకు కిరీటం ఇచ్చేదేవాడు, ఉద్యోగం ఇచ్చేదేవాడు, నేను గొప్ప నీతిమంతుడు లేకపోతే ఒక పట్టుదల మనిషి అని చెప్పి నీకు ఒక బిరుదునిచ్చేదేవాడు ఎవ్వడు లేదు. అంటే ఎవ్వడు లేని దానికోసం కూడా ఆ క్షణకాలం కోసం, ఆ సందర్భం, ఆ 10 నిమిషాలు, గంట, అర్ధ గంట కోసము మీరు ఎవరినో హైలైట్ చేయడం కోసము, మీ క్షణిక ఆవేశం కోసము, మీ క్షణిక ఆనందం కోసము ఇలాంటి సంఘటనలు ఎన్నెన్ని చేస్తున్నారో, గతంలో చేశారో, ఇంకా చేయాలనుకుంటున్నారో అవి గతంలో చేసిన మానుకొని ఇప్పటి నుంచి సిగ్గు తెచ్చుకొని ఇండియన్స్ అని చెప్పకండి, మీరు ఇండియా సంతతి అని కూడా చెప్పడానికి ఇవాళ సిగ్గుచేటుగా ఉంది. ఒక వ్యక్తిని చూడడం కోసము కనీసము కింద ఎవరున్నారు, పక్కన ఎవరున్నారు, మీద ఎవరున్నారు, ఊపిరి ఆడుతుందా, ఆ థియేటర్ కెపాసిటీ ఎంత, అలా ఆక్సిజన్ లెవెల్స్ ఎంత ఉంటాయి, నేచర్లో ఆక్సిజన్ లెవెల్స్ ఎంత ఉంటాయి, స్ట్రెంత్ ఎక్కువైనప్పుడు ఆక్సిజన్ లెవెల్స్ ఎంత ఉంటాయి, ఆక్సిజన్ లెవెల్స్ తగ్గినట్లయితే బ్రెయిన్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, అందులో చిన్నపిల్లలకి అందాల్సిన ఆక్సిజన్ లెవెల్స్ ఎంత, ఆక్సిజన్ లెవెల్స్ తగ్గితే ఇంకా నెక్స్ట్ పెరిగే కార్బన్ డైఆక్సైడ్ కానీ ఇంకో దాని యొక్క పరిణామం బ్రెయిన్ మీద ఏ విధమైన ఇబ్బంది అవుతుంది, అంటే లంగ్స్కి ఎలాంటి ప్రాబ్లం వస్తుంది అనేది మీరు కనీసం చదువుకోకుండా ఇవాళ మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు విద్యార్థులము. ఇంకా మీరు పరీక్షలో ఉండే ఆస్పిరెంట్స్ అంటే సిగ్గుచేటుగా ఉంటుంది భారతదేశానికి. ఆ మాత్రం ఎక్స్పెక్టేషన్ లేని వాళ్ళు రేపు మీరు ఒక జిల్లాకు కలెక్టర్గా అయితే, ఒక జిల్లాకు ఎస్పీగా వెళ్తే మీకు ఏం కామన్ సెన్స్ ఉంటుంది? మీరు చదివే చదువులు ఎందుకు, మీరు ప్రిపేర్ అయ్యే ఎగ్జామ్ ఎందుకు? సిగ్గుశరం లేకుండా మీరు ఇవాళ ఫ్యాన్స్ అని చెప్పుకుంటారు. వాడు చేసిన తప్పు మళ్ళీ తిరిగి వెళ్తూ ఉంటే అతను చెయ్యి ఊపేంత వరకు మీరు కదలట్లేదు అని చెప్పి ఆ అల్లు అర్జున్ చెప్తున్నాడు. ఇంకేం కవరింగ్ చెప్తున్నాడు? చేతులు ఎత్తి మైక్ పెట్టుకొని, అయ్యా నేను మోసం చేశారు, నా వల్ల ఒక ప్రాణం పోయింది, దయచేసి మీరు ఎవరు ఆపకండి, అడ్డు రాకండి, మీరు సైడ్కి వెళ్ళండి, తప్పుకోండి, నేను మళ్ళొక రోజు ఒక సందర్భంలో నేను కనిపిస్తా అని చెప్పి మాట ఇవ్వాల్సింది పోయి ఈయన ఏదో పైకి వచ్చి చెయ్యి ఊపితే మాత్రం వాళ్ళు కదులుతారంట, లేకపోతే కదలరంట, అందుకే నేను లేపి చెయ్యి ఊపానని చెప్పి గర్వంగా చెప్తా ఉంటే, అలాంటి చెయ్యి ఊపడం కోసం మీరు రోడ్డుకు అడ్డంగా పడి నిలబడి ట్రాఫిక్ను డిస్టర్బ్ చేసిన అడ్డగాడిదలని చెప్పి మిమ్మల్ని మనం ఇక్కడ ఊహించవచ్చు. ఎందుకంటే ఈ దేశానికి సమస్య వచ్చినప్పుడు ఏ అడ్డగాడిద కూడా ఆ రోడ్డు మీదకి వచ్చి ఇవాళ మన దేశం కోసం పోరాడిన వాళ్ళలో మీలో ఎవడన్నా ఆ ప్రాణానికి నష్టం కలిగించిన వాడు చెక్ చేసుకోండి. భారత్కి పాకిస్తాన్కి యుద్ధాలు వస్తాయి, అదేవిధంగా లైన్లు కట్టుకొని ఆ బార్డర్లో నిలబడండి, అది అభిమాని దేశానికంటే. చైనాకు భారత్కి యుద్ధాలు వస్తాయి, అక్కడ నిలబడండి. కష్టకాలం వచ్చినప్పుడు, కరోనా లాంటి సందర్భాలు వచ్చినప్పుడు మీరు ఎంతమంది మాధవ సేవ చేశారా, ఎంతమంది మానవ సేవ చేశారు మీరు? మీరు ఒకసారి గుండె మీద చేసుకొని ఆ సేవకు మీరు అభిమాని అని చెప్పి గర్వపడండి. సిగ్గు శరం లేకుండా ఆయన ఒక వ్యక్తి, ఆయనకు మీరు అభిమానులు, ఆయన ఇనుప శరీరము, మీది ఒక రిమోట్ సిస్టమ్. ఇలాంటి ఇంకా ఇంత నీచాతి నీచమైన ఆ జీవితాన్ని గడిపే వాళ్ళంటే ఇక సిగ్గుగా ఉంది చెప్పడానికి. ఆ వ్యక్తి ఎవరు ఉన్నారో వాళ్ళు మొబైల్లో కనిపిస్తారు. ఇప్పుడు టెక్నాలజీ అందరికీ అందుబాటులోకి వచ్చింది. టీవీలలో చూస్తాం, పేపర్లలో చూస్తాం, ఇంకా కొత్తగా చూడాల్సింది ఏమున్నది? మీరు ఆయనతో పాటు ఏమైనా సినిమాలు నటించే అక్కడ సిచ్యువేషన్ కోసం ఆయన దగ్గర కురికారా? ఆయన డబ్బులు ఇస్తా అంటే ఆయన దగ్గర కురికారా? లేకపోతే ఆయన కాళ్ళు మొక్కడానికి కురికారా? ఇంకా దేనికోసం మీరు అంత వేగంగా ఉరకాల్సిన సందర్భం వచ్చింది? ఒక దున్నపోతు కాకపోతే ఇంకో దున్నపోతు కానీ కొంచెం ఏమైనా సిగ్గులేదా? ఎందుకంత వేగంగా ఉరికి ఆ యొక్క వింత జంతువును చూడాల్సి వచ్చిన సందర్భం వచ్చింది? వింత జంతువులు మీకు. బట్ ఇలాంటి నీచమైన పూర్వ అంటే మనకు గతంలో ఉండే అటువంటి ఇగ్నోర్ నాలెడ్జ్ని మీరు వదిలిపెట్టండి, కొంచెం అప్డేట్గా ఉండండి. ఎవడైనా మనిషే, సందర్భం వచ్చినప్పుడు అతనికి ఎలాంటి విలువ ఇవ్వాలో అలాంటి విలువ కోసం ప్రయత్నం చేయాలి. కానీ ఫ్యాన్స్ అని చెప్పి ఉరుకులాడము, బార్కెట్లు దునకడము, బిల్డింగ్స్ మీద దునకడము, కాంపౌండ్ల మీద దునికి ఇలాంటి పిచ్చి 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 సన్యాసుల వేషాలు మానాలి. మళ్ళీ చెప్తున్నా, ఎవరి శరీరమైనా కూడా అది అస్థి శుక్ల మీద ఈ మాంసము, ఎముక, ఈ రక్తము, ఈ వాయువు వీటితోనే తయారవుతుంది. అతన్ని చూడాలని ఇష్టం ఉంటే సందర్భము, సమయం అనేది ప్రజా జీవితానికి నష్టం కలగకుండా ఆస్కారం ఉండే ప్రయత్నాలు చేసి మీరు కలవండి, చూడండి, వారికి సాయం చేయండి, వారి నుంచి సాయం పొందండి, వారితో మీ భావజాలం పంచుకోండి, వారి నుంచి ఉన్న భావజాలాన్ని నేర్చుకోండి సరైన అయితే, లేదంటే వాళ్ళ కాళ్ళకాడ పాడి చావండి. కానీ మీ అభిమానం అనేది ఇవాళ ఆ దేశంలో ఒక రచ్చకు కారణమైంది. ఇలాంటి సన్నాసి విధానం మీరు చేసి ఉండకపోతే ఈ అల్లు అర్జున్ లాంటి మూర్ఖుడు ఈ విధంగా అక్కడ కూర్చొని ఉండేవారు కాదు. మీలాంటి దుర్మార్గమైనటువంటి సిగ్గులేని పని కనుక ఇవాళ చేసి ఉండకపోతే ఆ తల్లి అంతా ఆ బాబును పట్టుకొని చనిపోయేటప్పుడు కూడా బాబును పట్టుకొని చనిపోవాల్సి వచ్చింది. ఇప్పటికీ కూడా ఆ బాబుకి ఇంకా తల్లి చనిపోయిన విషయం తెలియదు. ఆయన ఎప్పుడు కోలుకొని బ్రతుకుతాడో తెలియదు. బ్రతికున్న ఆ పాప లేదా బాబు తండ్రి యొక్క పరిస్థితి, ఆవిడ యొక్క భర్త యొక్క పరిస్థితి ఏంటిది అనేది ఓ ఫ్యాన్స్ అనేది చెత్త కానీ చెత్త విధవల్లారా ఒకసారి మీరు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఇంకా CM Revanth Reddy మీద కామెడీ చేసే ఒక నీచమైన రాజకీయ నాయకులారా, అసెంబ్లీలో CM Revanth Reddy క్లియర్గా చెప్పిండు, ఆయన అబద్ధం ఆడుతున్నాడు, పోలీస్ ఆఫీసర్ వెళ్ళారు, ఆయనకి ఇంటిమేషన్ ఇచ్చారు, అసలు అంత దానికంటే ముందు పర్మిషన్ లేదనే విషయం ఉంది. మరి పర్మిషన్ లేకున్నా కూడా రావాల్సిన అవసరము ఆ అల్లు అర్జున్కి ఏమున్నది? ఆయనకు వేరే చట్టాలు ఉంటాయా? సంధ్యా థియేటర్ యజమానికి అంత ఆహమా? ఆయన వచ్చినప్పుడు పోలీస్ పర్మిషన్తో వచ్చిందా లేకపోతే పర్మిషన్ లేకుండా వచ్చిందా అనేది ఆయన ఆలోచించాల్సిన సందర్భం లేదా? అల్లు అర్జున్ వచ్చిన తర్వాత సిచ్యువేషన్ ఏ విధంగా ఉంటుందో ఆ యజమాని ఆయన ఈ గాడిద పళ్ళు తవ్వుతున్నాడు కూర్చొని ఏం చేస్తున్నాడు, ఇంటిమేషన్ ఇవ్వాలి కదా. అక్కడికి ఒక ఎత్తు. నెక్స్ట్, పాప చనిపోయింది లేదా పాప అపస్మారక స్థితిలోకి వచ్చింది, తల్లి ఇబ్బందిలోకి వచ్చింది, చనిపోయిందనే విషయము తెలుసుకోలేనంత సన్యాసి ఆ అల్లు అర్జున్, కనీసం పసిగట్టలేనంత పశువు ఆ యొక్క థియేటర్ యజమాని అంటే ఇవాళ దేశం సిగ్గుపడాలి. 2.5 గంటల సినిమా తర్వాత చనిపోయిన శవము అప్పటికప్పుడే ఏ విధంగా మాయమవుతుంది? అసలు ఆ శవాన్ని తీసుకెళ్ళడానికి లేదంటే ఆ యొక్క డెడ్ బాడీని తీసుకెళ్లిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సోషల్ మీడియా ద్వారా లేదంటే నేరుగా ఫోన్ ద్వారా ఇటు ప్రభుత్వానికి లేదా ఇంటెలిజెన్స్కు, థియేటర్కి లేకపోతే మీడియాకి ఇంటిమేషన్ ఇవ్వకుండా ఎన్ని గంటల వరకు సమాచారం దాగి ఉంటుంది? దాగి ఉండడానికి ఆస్కారమే లేదు. కాబట్టి అది లీక్ అవుతుంది. ఆ లీక్ అయిన విషయము తెలిసిన ఈ అల్లు అర్జున్ అనే వ్యక్తి, ఆ థియేటర్ ఓనరు, ఆ సినిమా యాజమాన్యము, అల్లు అర్జున్ కన్నా మహానుభావుడు అల్లు అరవింద్ దాన్ని తెలిసి కూడా ఇవాళ తెలియదు అని అల్లు అర్జున్తో చెప్పించే అంత దుర్మార్గమైనటువంటి చరిత్ర సినీ చరిత్రకు ఉంటుందా అని చెప్పి వీళ్ళని చూస్తే అర్థమవుతుంది. సినీ చరిత్రకు ఉంటుందా అంటే ఇలాంటి దుర్మార్గుల వల్ల ఇవాళ సినీ చరిత్రను ఆ పదం వాడాల్సి వచ్చింది. కానీ సినీ చరిత్రలో జగపతి బాబు లాంటి గొప్ప వాళ్ళు ఉన్నారని కూడా మనం మీడియాలో చూస్తూ ఉన్నాం.
అంటే నీ ఫ్యాన్స్కి ఏమవుతుంది, నీ థియేటర్లో ఏమవుతుంది, నీకు కలెక్షన్ ఎంత వస్తుంది నీకు తెలియకుండా ఉంటాయా? లేకపోతే నీకు కలెక్షన్ మాత్రమే ముఖ్యమా? ఆ క్రౌడ్ని చూసి ఆనందపడి పుష్ప 2 అంటే పెద్ద గొప్ప అని చెప్పుకోవడం కోసం చూస్తున్నావా? ఏముంది రా భయ్ అక్కడ? అక్కడ direction, visuals, songs, music, dance, composing ఇవన్నీ కలిస్తే చూసే వ్యక్తులు మానసిక ఉల్లాసం కోసము ఆనందం కోసం వస్తారు తప్ప కానీ అది నిజమని భావించడానికి ఎవడు కూడా అంత పిచ్చోడు ఏం లేడు. ఈ ఫ్యాన్స్ లాంటి పిచ్చోడు ఉంటే తప్ప. అది సినిమా రియల్ మీది, అది రియల్ కాదు, రియల్ లైఫ్ అనే విషయం క్లియర్గా తెలుసు. నీ నటనను ఇవాళ కొత్తగా ఏం చూడలే. నీ గంగోత్రికా నుంచి మొదలు పెడితే బన్నీ, ఆ ఫన్నీ, నువ్వు ఒక ఫన్నీ ఫూల్ అని చెప్పి ఇప్పటి వరకు కూడా అందరికీ తెలుసు. దా రియల్ లైఫ్ చూసి రియల్ లైఫ్ అయినట్టు నువ్వేదో ఆకాశం నుంచి ఫ్లైట్ దిగి ఈ దేశానికి వచ్చినట్టు, ఈ దేశం మీద యుద్ధం చేసి ఈ దేశాన్ని కాపాడినట్టు, కోట్ల సంపాదన సంపాదించి ఇవాళ దేశంలో నువ్వు ఏదో ప్రపంచంలో టాప్ 10 రిచెస్ట్ మ్యాన్ అయినట్టు నీకు అహము, నీకు గర్వము, ఇవన్నీ నాకు ఆ పాప, ఆ బాబు లేదా ఆ తల్లికి సంబంధించిన ఇన్సిడెంట్స్ తెలియదని చెప్పడానికి ఇవాళ నువ్వు ఆడే అటువంటి నాటకాలు. నీకు డబ్బు తప్ప ఇంకోటి లేదా? ఇంకా గతం నుంచి ఆ థియేటర్లో నేను వస్తా పోతా అంటున్నావు, కొంచెమన్నా ఏమన్నా లేదా? ప్రెస్ మీట్లో పెట్టిన తర్వాత నువ్వేం మాట్లాడుతున్నావో కనీసం నువ్వు స్పృహలో ఉండి మాట్లాడుతున్నావు ఒకసారి చెక్ చేసుకో నీ విజువల్స్, నీ వీడియోస్ అంతా. అంటే ఒక మీడియా ముందు వచ్చి ఏ విధంగా మాట్లాడాలో కామన్ సెన్స్ లేని వ్యక్తులు హీరో ఎట్లా అవుతారండి? వీళ్ళు నటన మాత్రమే వీళ్ళది, ఇలా యాక్షన్లో పర్ఫార్మెన్స్ ఉన్న వాళ్ళు ఇవాళ ఎంతమంది నటన చేస్తున్న వాళ్ళు లేరు. యూట్యూబ్లో చూస్తున్నాం, రీల్స్లో చూస్తున్నాం. ఇవేవి లేని రోజుల్లో వాళ్ళు సినిమా అనే అటువంటి తెర మీద యాక్టింగ్ ప్రదర్శించడం వల్ల మనం చూసిన పిచ్చోళ్ళమని మనకు మనం అనుకోవడం తప్ప కానీ మనలో ఉన్న కళ ఆయనలో ఉంది అంతే, అంతకన్నా గొప్ప ఏం లేదు. అంటే ఆ కళను కళాకారులు అనిపించుకోవాలి తప్ప కానీ హీరో అనే అటువంటి ఆస్కారం లేదు. ఒక మీడియా ముందు వచ్చి సబ్జెక్ట్ను ఏ విధంగా చెప్పాలో తెలియనటువంటి దరిద్రులు ఇవాళ హీరో అనే అటువంటి పదాన్ని అనిపించుకుంటున్నారు. గజిబిజి గపతన అవుతున్నాడు, మీడియాకు రిప్లై చేయాలంటే ఆగమాగం అవుతున్నాడు. అది తెలుగులో చెప్తున్నా అర్థం అవ్వట్లేదు, ఇంగ్లీష్లో చెప్తున్నా అర్థం అవ్వట్లేదు, అడ్వకేట్ చెప్పిస్తే చెప్తున్నా అర్థం అవ్వట్లేదు, డైరెక్టరా లేకపోతే ఫాదరా ఇంకా ఫ్యాన్స్ ఎవరు చెప్పిస్తే ఏ విధంగా చెప్తున్నా అర్థం కాకుండా ప్రెస్ మీట్ అని పెట్టినావు. ఆ ప్రెస్ మీట్లో చెప్పింది ఏం లేదు, ఏం లేదు. నిన్ను కన్నా ఇంకా మహానుభావుడు ఆ అరవింద్ కూడా ఇవాళ ఆ విధంగా అసలు ఏం మాట్లాడకుండా ఓ ప్రెస్ మీట్ పెట్టి మా అడ్వకేట్ ఇట్లా మాట్లాడమన్నారు, మా అడ్వకేట్ అట్లా మాట్లాడమన్నారు అని చెప్తున్నారు. అంటే మీ అడ్వకేట్ ఎందుకు మాట్లాడమంటున్నారు? నిన్ను నీ కొడుకును ప్రొటెక్ట్ చేయడం కోసం మాట్లాడమంటున్నారు. అంటే నువ్వు ప్రొటెక్ట్ కావడం కోసమే ప్రెస్ మీట్ పెట్టినావా? నువ్వు చేసిన తప్పుకు పశ్చాత్తాప పడాల్సిన అవసరం లేదా? క్షమాపణ చెప్పాల్సిన సందర్భం లేదా? ఆ కుటుంబాన్ని ఇవాళ ఇంత హైలైట్ కాకముందే మానవత్వంతో వెళ్ళి కలిసి మర్యాదలు అని ఆర్థిక సాయము పలకరింపులు చేస్తే నీకు వచ్చిన నష్టం ఏంటిది? నువ్వు ఒక గొప్ప వ్యక్తి అని చెప్పి నిరూపించుకుందు కదా. అంటే అంత జరిగినా కూడా నీకున్న డబ్బు, నీకున్న గత అనుభవాలు, నీకున్న రాజకీయ పలుకుబడి ఇవాళ సీఎం రేవంత్ రెడ్డిని, తెలంగాణ ప్రజలని కప్పిపుచ్చొచ్చు, మోసం చేయొచ్చు అని చెప్పి అహంతో కూడి నువ్వు ఆ 2 రోజులు వాళ్ళని పలకరించడానికి వెళ్ళలేదా? ఇంత సిచ్యువేషన్, ఇంత హార్డ్ పరిస్థితి వచ్చినప్పటికి కూడా నీకు క్షమాపణ చెప్పాలనే ఆలోచనే రావడం లేదా? ఇంత ఘోరమైన విధానాన్ని ప్రదర్శిస్తున్న అల్లు అర్జున్, అల్లు అరవింద్లకు సంబంధించి ఫ్యాన్స్ అని చెప్పుకునే వాళ్ళు కొంచెం సిగ్గుగా భావించండి. అల్లు అర్జున్ ఇప్పటికైనా, అల్లు అర్జున్ లాంటి హీరో ఇప్పటికైనా, సెన్సార్ బోర్డు ఇప్పటికైనా కొంచెం ఆలోచన చేయాలి. సెన్సార్ బోర్డు ఎలాంటి వాటికి గుర్తింపులు ఇవ్వాలి, సీన్స్ పర్మిషన్ ఇవ్వాలి. హీరోలు అంటే నిజంగా రియల్లో ఉండే వాళ్ళ, రియల్ లైఫ్లో ఉండే వాళ్ళ ఆ ఫ్యాన్స్ అనే వాళ్ళు కొంచెం ఆలోచన చేయాలి. సంఘటన అనుకోని సంఘటన జరిగినప్పుడు, అది మన వల్లే జరిగినప్పుడు మానవతా కోణంలో మనం తప్పును ఒప్పుకొని చేయాల్సిన సాయం కనుక చేస్తే అదొక రకమైన విలువ మనిషికి. తప్పించుకోవడం, రాజకీయ పలుకుబడిని ఉపయోగించి అక్కడ మనం బెదిరించడం, ఎస్కేప్ అవడం అనేది మానవాళికి మానవత్వానికి సిగ్గుచేటని చెప్పి వీళ్ళ జీవిత చరిత్ర తెలుసుకోవచ్చు. ఈ డైరెక్టరు, ఈ హీరో, ఈ తండ్రి, ఈ సినిమా యూనియన్ వీళ్ళంతా కూడా ఆ కుటుంబాన్ని కలిసి ఉంటే వేరేలా ఉండేది. అసెంబ్లీలో ముఖ్యమంత్రి యొక్క స్పీచ్నే ఎటకరంగా చేసి లేదంటే తప్పుగా సృష్టించే అటువంటి సిచ్యువేషన్స్ వస్తున్నాయంటే ప్రతి చిల్లరగాడికి ఇవాళ మనకున్న అహం ఏ రేంజ్లో పెరిగిపోయింది. ప్రతి ఒక్కరు కూడా ప్రతిపక్షం అయిపోతున్నాడు. ప్రతి ఒక్కరు కూడా ముఖ్యమంత్రులను, మంత్రుల్ని సందర్భం ఏమీ లేకుండా కూడా యూట్యూబ్ కానీ, ఒక ఇంకా ట్విట్టర్లు కానీ, ఇన్స్టాలు కానీ ఏదో ఒకటి వేధించే విషయాలు వేదాంతంలాగా మాట్లాడుతున్నారు. కాబట్టి ఇట్లాంటి దుర్మార్గమైన పరిస్థితి ఎప్పుడు కూడా రాకూడదు. ఇంకెప్పుడు కూడా ఈ కొనుక్కుంటే మీరు డబ్బులు ఎక్కువ పెట్టి టికెట్ కొనుక్కోండి, కొనుక్కుంటే మీరు ఇంకా అభిమానులు అయితే కలిసే సందర్భము చూడండి. ప్రజలకు ఇబ్బంది కలగద్దు, ప్రజల ప్రాణహానికి కారకులు కావద్దు, తర్వాత ఆ రాజ్యాంగాన్ని తప్పుదారి పట్టించద్దు. ఇంకా మీకున్నటువంటి అహంతో శిష్టాన్ని ఇంకా గౌరవప్రదమైన హోదాలను కూడా మీరు చులకన చేసి మాట్లాడద్దు. అల్లు అరవింద్ క్షమాపణ చెప్పాలి, అల్లు అరవింద్ చెప్పాలి, అల్లు అర్జున్ చెప్పాలి, సినిమా యాజమాన్యం చెప్పాలి, బహిర్గతంగా ఆ ముఖ్యమంత్రికి చెప్పాలి, ఇక్కడ కుటుంబానికి చెప్పాలి, ప్రజలకు కూడా చెప్పాలి. ఇంకొకటి ఏంటంటే తెలంగాణ అంటే చులకన భావం ఉంది, చులకన భావం ఈ సినిమా యాజమాన్యానికి ఉంది అనేటువంటి ఫీల్ కూడా కలుగుతుంది. ఎందుకంటే తరతరాలు ఇక్కడ హైదరాబాద్ని ఏలిన సినిమా యాజమాన్యం అంతా కూడా ఆంధ్ర యాజమాన్యం. మరి ఇక్కడ చిరంజీవి, పవన్ కళ్యాణ్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ అల్లు అర్జున్ ఏమైనా ఇంకా దాన్ని పాజిటివ్గానో నెగిటివ్గానో హెచ్చు తగ్గులకు వెళ్ళాడా? అక్కడ చంద్రబాబుకు ఇక్కడ CM Revanth రెడ్డికి ఉన్నటువంటి అండర్స్టాండింగ్ని తను ఏ విధంగా డీల్ చేసే కాడ ఇక్కడ డీల్ అవ్వడ్డాడా? ఏమైందో కానీ అల్లు అర్జున్ అనే అటువంటి కళాకారుడి యొక్క కళ అనేది ఇక్కడ ఇవాళ మనకు ఇంతమంది టైం వేస్ట్కి, ఆ కుటుంబానికి ప్రాణ నష్టానికి, ఒక ముఖ్యమంత్రి యొక్క గౌరవానికి కూడా ఆటంకం కలిగే విధంగా అయింది. అల్లు అర్జున్ తీసిన సినిమాల్లో కొన్నింటికి కూడా నా సినిమాలు చూసి ఆ సమయాన్ని హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ అది సినిమా మూడు, రియల్ మూడు అంతవరకే. రియల్ లైఫ్కి వస్తే అల్లు అర్జున్ కానీ ఇంకో హీరో కానీ ఎవరైనా సరే ప్రజలు, ప్రజా సంక్షేమము, మానవత్వము, రాజ్యాంగము, పెద్ద చిన్న ఈ విలువలకు కట్టుబడ్డప్పుడు మాత్రమే దానికి మనం అర్థం ఉంటుంది. ఫ్యాన్స్ అనే అటువంటి చిల్లర పదాలను అనవసరమైన వారికి అనవసరమైన సందర్భంలో వాడి డిస్టర్బ్ కాకండి, చేయకండి. మీరంతా కాబోయే సిటిజన్స్, ఎడ్యుకేషనల్ ఆస్పిరెంట్స్ అంతా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఆస్పిరెంట్స్ అంతా కూడా మీరు బాగా చదువుకోవాలి. ఇలాంటి సిచ్యువేషన్స్ రిపీట్ కాకుండా ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ సునీల్ చంద్ర. చూస్తూనే ఉండండి GS 85. మీకు అనిపించిన కామెంట్ను కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేసి మెరుగైన best, better and quality and humanity society కోసం మనమంతా కలిసి చేద్దాం. Thank you, have nice day.